హలో అండి. బాగున్నారా? నిన్న చెప్పినట్టు ఇవాళ ఆహ్, అంటే నిన్న harvest చేసిందనమాట. ఉత్త వంకాయలు మాత్రం harvest చేసాము. ఆహ్, ఈ సన్నవి లాంగ్ పర్పుల్ వెరైటీ, ఇంకా లావుగా రౌండ్‌గా ఉన్నాయేమో బ్లాక్ బ్యూటీ వెరైటీ అనమాట. జనరల్‌గా బ్యా బ్లాక్ బ్యూటీవి కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కోసి ఫ్రై లాగా చేస్తాను. ఆహ్, ఫ్రై లాగా కాదు, సారీ, గుత్తొంకాయ చేస్తాను. ఇంగా కొంచెం పెద్దగా అయితే గనక వాటిని ఆహ్, పచ్చడికే పనికొస్తాయనమాట ఇంగా. లేదంటే ఇంగ అవి బాగా ఇట్లా స్పంజ్ లాగా అయిపోతాయి. ఆహ్, ఇది మీడియం సైజ్‌లో ఉంది కాబట్టి ఈ లాంగ్ పర్పుల్ మన పొడుగు వంకాయలుంటాయి కదా! ఆ వంకాయలతో పాటు ఏసేసి ఫ్రై చేశా అనమాట. బావుంది. కొంచెం ఎక్కువ కొత్తిమీరేసి ఆహ్, పీనట్ పౌడర్ ఏస్తే బావుంటదనమాట ఫ్రై. నచ్చింది. మా అమ్మ జనరల్‌గా ఫ్రై పర్సన్ కాదనమాట. ఎప్పుడు టొమాటో ఏసి ఆహ్, కూరలు చేసుకుంటా ఉంటది. అట్లే ఇష్టపడతది. నేను చేసేటప్పుడు గూడా ఇది టొమాటో ఏయవా? టొమాటో ఏయవా? అని అడుగుతా ఉంటే, లేదులేమా ఫ్రై చేస్తా చూడమని చెప్పి ఇంగ చేస్తే ఆహ్, బావుందే గుజ్జు గూడా వచ్చింది ఎట్లుంది అని అడుగుతుందనమాట. ఇంగ అంటది నేను చేస్తా ఉంటే, నేనిట్లా చేసుకుంటా ఎళ్ళిన తర్వాత, నేనిట్లా చేసుకుంటా ఎళ్ళిన తర్వాత అని జెప్తది. కానీ అక్కడ అంత ఫెసిలిటీస్ ఉండవు గదా! మన కొత్తిమీర టైంకి దొరకదు. పచ్చిమిరపకాయలు ఉండవు ఎప్పుడు అవైలబుల్లో. మనం ఇక్కడ అంటే గార్డెన్ ఉంది కాబట్టి అప్పటికప్పుడు కోసుకొని చేస్తాము. అదే చెప్తా ఉంటే ఇంగ అది గూడా అది గూడా కరెక్టే. వంకాయలు వాళ్ళెప్పుడు కోస్తారో, ఏం చేస్తారో తెలీదు. నువ్వు ఇప్పుడు ఫ్రెష్‌గా కోసి అప్పటికప్పుడు తీసుకెళ్ళి చేసావు కాబట్టి రుచొస్తా ఉంది. ఎంతైనా మనం ఎంత ఫ్రెష్‌గా ఉన్నట్టుగా అనిపించినా కూడా మార్కెట్‌కి పోతే వాళ్ళు కనీసం ఒక రోజు ముందన్నా కోసి ఇంత చేస్తారు గదా! కష్టమే అని జెప్పేసి అనిందనమాట. సో, అది అప్పటికప్పుడు కూరగాయలు కావాలి ఫ్రెష్‌గా ఇప్పుడు గార్డెన్‌లో ఇట్లా తెంపుకొని అట్లా కిచెన్‌లోకెళ్ళి చేసుకోవాలి అంటే తప్పకుండా మన గార్డెన్‌లో మనం పెంచుకోవాల్సిందే అనమాట. There is no other way. మనం ఎంత షాప్‌లో ఎంత ఫ్రెష్‌గున్నా కూడా అది ఫ్రెష్ కాదు. కనీసం ఒక రోజన్నా ఇదిగా ఉంటది. ఇంగా వంకాయలైతే కొంచెం వాడిపోయి అట్లా ఉంటే కరణ అంటారు కదా! కొంచెము చేదు కూడా వచ్చేస్తాయన్నమాట. ఇంక నేనెట్లా ఇక్కడ ఉల్లిగడ్డలు మాకు బాగా తిక్కుగుంటాయి కాబట్టి ఆ వంకాయలు కొయ్యమంటావా? కొయ్యమంటావా? ఉంటుందనమాట. లేదు లేదు అని చెప్పి ఆహ్, ఉల్లిగడ్డలు ఏసి, ఆ ఉల్లిగడ్డలు తీరా అయిపోయే టైంలో ఇవి కట్ జే వంకాయలు కోసేస్తా అనమాట. వంకాయ కోసి నీళ్ళల్లో ఏయడం అట్లా కూడా చేయనసలు. ఇష్టముండదు నాకింక. అది కోసి ఓ నీళ్ళలో ఏసినా కూడా ఉప్పేసి ఆల్రెడీ మళ్ళా ఇదే అయిపోతదనమాట నల్లగా. కాబట్టి అప్పటికప్పుడు కోసుకుంటూ దాటిని ఆహ్, తాలింపులో ఏసేస్తాననమాట. ఎక్కువసేపు ఉంచను కోసిన తర్వాత. సో, అంత ఫ్రెష్‌గా చేసుకుంటేనే ఈ వంకాయలనేది మనకు బెస్ట్ టేస్ట్ అనేది వస్తది కాబట్టి ఆహ్, ఎప్పుడు అదే మెథడ్ ఫాలో అయితా అనమాట. అది ఏదైనా గానీ కూరగాయలన్నీ గూడా ఉ ఉల్లిగడ్డలు తాలింపులో ఏసిన తర్వాతే నేను మిగతా కూరగాయలు కట్ చేయడం మొదలుపెడతా అనమాట. ముందుగా కట్ చేసి పెట్టుకునే అలవాటు తక్కువ నాకు. అదండి. చూసారు గదా! ఎంత బ్యూటిఫుల్‌గుందో ఆ సాల్వియా, వంకాయ మొక్కలు, ఈ ఏరియా ఎంత బావుంది గదా! అది ఈరోజు harvest. ఆహ్, డిఫరెంట్ కలర్ చూ చూపిస్తున్నా అనమాట. ఇది కొంచెం డార్క్ కలరు, అవి చ కొంచెం తక్కువ కలరు. అదండి మరి చిన్న వీడియో. ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.
ఆ, వాటికి వీటికే ఆ, అంత తేడా ఉంది.
డిఫరెంట్.
ఓకే.